Hi friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నేను మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ వచ్చేసి దొండకాయ కర్రీ చేద్దామనేసి దొండకాయలు అయితే బయటికి తీసాను. చూడ్డానికి కొంచెం మెత్తబడిపోయినాయి. దొండకాయలు ఎప్పుడైనా మెత్తగా ఉంటే అవి పండిపోయినట్టు, కానీ కాయలు అయితే లోపల పండలేదు, బాగానే ఉన్నాయి. కొన్ని కాయలే పండిపోయాయి బాగా. సో పండిన వాటితో కూడా కర్రీ చేసుకోవచ్చు. అందులో అయితే టమాటా యాడ్ చేయొద్దు, ఎందుకంటే పండినే కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి టమాటా యాడ్ చేసామనుకోండి బాగా పులిపెక్కిపోతాయి. ఇంకా టమాటా యాడ్ చేయకోకుండా మామూలుగా ఫ్రై లాగా చేసుకుంటే సో ఏ కాయను కూడా వేస్ట్ చేయకోకుండా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. కానీ మనం చాలామంది పండిన కాయల్ని పడేస్తూ ఉంటాం. బాగా పండిన అయితే పడేస్తాం, కానీ మామూలుగా దూర దూరగా పండినవి ఉంటాయి కదా, వాటిని అయితే అలా కూడా చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. నేనైతే ఎప్పుడూ చాకుతోనే కట్ చేస్తా. ఎప్పుడైనా చాకులు రెండు దొరకనప్పుడు ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒక కత్తిపీట ఉంటుంది, అది పీక కోసుకున్న తెగదు, అంత పదును లేని కత్తిపీట అనమాట. ఆ కత్తిపీటతో ఒక్కొక్కసారి కట్ చేస్తూ ఉంటా. కానీ చాకుతో కట్ చేయడం కన్నా కత్తిపీటతో కట్ చేయడమే బెటర్. ఎందుకంటే చాకు అయితే మనకు ఒకటి కట్ చేయడానికి కింద ఒక ప్లేట్ కావాలి, సో అవంతా చికాకు. లేకపోతే ఇలాగ చేతులతో ఇప్పుడు నేను కట్ చేసినప్పుడు కట్ కట్ చేసినట్లు కట్ చేస్తే చేతులు కొంచెం ర తెగుతాయి, చివర్లో రఫ్ అవుతుంది. సో నాకు ఏ కింద ఏ ప్లేట్ లేకుండానే నేను కట్ చేస్తాను చేతుల మీదే, అప్పుడు కొంచెం చేతులు అయితే రఫ్ అయిపోతాయి అన్నమాట. సో ఇంకా కత్తిపీట అయిందనుకోండి చక్కగా వెంట వెంటనే కట్ చేసుకోవచ్చు, బాగుంటుంది కింద కూర్చొని. సో సపోర్ట్గా మంచిగా అనిపించిద్ది. కానీ ఆ కత్తిపీట పదును తప్పిపోయింది ఫ్రెండ్స్. ఈసారి కత్తిపీటలు పదును పెట్టడానికి ఊర్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా పదునైతే పెట్టించేయాలి. సో ఇక్కడైతే నేను కట్ చేసుకుంటూ వామ్మో ఏం ఎక్స్ప్రెషన్స్ శైలు, ఆ ఎక్స్ప్రెషన్స్ మూతి తిప్పుతున్నావు ముక్కు తిప్పుతున్నావు అని అనుకోకండి. ఎందుకంటే నేను ఏదైనా పని చేసిన అనుకో చేతులతో కన్నా మొహంతోనే అయిపోద్ది అనమాట పని, అందుకోసం అనేసి అలా ఎక్స్ప్రెషన్స్ వస్తూ ఉన్నాయి. మీరైతే ఇగ్నోర్ చేసేయండి. సో వీడియోకి అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ఇవన్నీ చేయండి అబ్బా. ఎందుకంటే మన ఛానలు చెప్పి చెప్పి నాకే విసుకొస్తుంది. ఇప్పటికీ టూ ఇయర్స్ నుంచి చెప్తున్నా, అసలు తొంభై వేల మంది భలే అయ్యారు, కానీ ఆ మిగిలిన ఎనిమిది వేల మంది అవ్వడానికి అసలు అసలు అవ్వట్లేదు. రెండు వేల మంది మూడు వేల మంది అవుతున్నారు, మళ్ళీ తగ్గిపోతున్నారు, అవుతున్నారు మళ్ళీ తగ్గిపోతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అబ్బా. చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అన్ని దొండకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి, పైన కొంచెం చూడ్డానికి వాడిపోయినట్లున్నా మంచిగా లేతగా ఉన్నాయి కదా. లేత కాయలు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట, సూపర్ టేస్ట్ ఉంటాయి నిజంగా. దొండకాయలు కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమంది అయితే మంచిగా ఇష్టంగా తింటారు. అంటే వండడం కుదరదు కొంతమందికి, అలాంటప్పుడు కర్రీ మనకు నచ్చదు. కానీ వండే విధంగా వండుకొని తింటే చాలా బాగుంటుంది.
మా అక్క వాళ్ళకైతే దొండ తోట ఉంది. అసలు నచ్చినప్పుడు ఫ్రెష్గా వెళ్ళి ఒక నాలుగైదు దొండకాయలు తెచ్చుకొని హ్యాపీగా వాళ్ళిద్దరేగా ఫ్రై చేసుకొని తింటారనమాట. సో నేను అక్కడ ఉన్నప్పుడు అసలు భలేగా నాకు నచ్చినప్పుడల్లా తోటలోకి వెళ్ళి దొండకాయలు తెచ్చుకొని ఫ్రై చేసుకొని తినేదనమాట. వంకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి, బత్తాయిలు ఉన్నాయి. చాలా బాగుంటుంది మా అక్క వాళ్ళ దగ్గర అయితే. సో వీడియో అయితే ఈసారి మా అక్క వాళ్ళ చర్చిలో మీటింగ్స్ ఉన్నాయి, అప్పుడు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను బ్లాగ్స్ అయితే షేర్ చేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక చాలా డేస్ అవుతుంది. అప్పుడు మోనుగాన్ని డ్రాప్ చేసి రావడానికి వెళ్ళాను కదా, ఇంకా అప్పుడే అనమాట. ఇంకా సోన్ పాపనైతే మా అమ్మ మనుగూరికి తీసుకొని వస్తే మనుగూరికి దగ్గరికి మేము వెళ్ళి అక్కడ నుంచి తీసుకొని వచ్చాము. సో చాలా డేస్ అవుతుంది, వన్ మంత్ అవుతుంది. మోనుగాని చాలా మిస్ అవుతున్నా. మోనుగాడికి కొంచెం చీంకురుపులు అంటారు చూసారు, కొంచెం పొక్కుల్లాగా అలాంటివి అయినాయంట. మెడిసిన్ అయితే యూజ్ చేస్తుందంట. ఈ రెండు రోజులలో వెళ్ళే పని ఉంది, ఎందుకంటే అక్క వాళ్ళ చర్చ్లో మీటింగ్స్ ఉన్నాయి. సో వాటి కోసమైనా వెళ్ళాలి. మోనును కూడా ఒక టెన్ డేస్ స్కూల్స్కి ముందే ఒక టెన్ డేస్ ముందే తీసుకొని రావాలి, ఎందుకంటే ఇక్కడ కొంచెం అలవాటు నేర్పించాలి. కొంచెం స్కూల్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది కదా, టైం టు టైం లెగడం, ఆమె పనులు ఆమె చేసుకునే అంత కొంచెం అలవాటు చేపిస్తే స్కూల్ అప్పుడు మంచిగా వెళ్ళిద్ది అనమాట, పేచీ పెట్టకుండా. మా సోన్గాడు అయితే పొద్దుట పది గంటలకి పదకొండింటికి లెగుతుంది. స్కూల్స్ అప్పుడు ఎయిట్ థర్టీకి లెగాలి, అప్పుడు ఎలా చికాకు చేస్తేమో అని భయం వేస్తుంది. ఇప్పుడైతే నేను కట్ చేసి కూర అయితే తాలింపులు వేసేసిన తర్వాత వాటర్ బాటిల్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఈ వాటర్ బాటిల్స్లో వాటర్ నింపే పని అసలు పెద్ద టాస్క్ అనమాట. పెద్ద పెద్ద పనులైనా మంచిగా చేయగలుగుతాం, కానీ వాటర్ అయితే అసలు పోయలేము, చచ్చి చికాకేసిద్ది. మీరు కూడా నాలాగేనా కామెంట్ చేయండి. నిజంగా బట్టలు ఉతకమన్నా ఉతుకుతా, అంట్లు తోమన్నా తోముతా, కానీ ఈ వాటర్ పోయాలంటే బా చికాకు పుట్టేసిద్ది. ఇంతకుముందు మా మోనుగాడు చేసేది, మమ్మీ నువ్వు నాకు ఏ పనైనా చెప్పు కానీ ఈ వాటర్ బాటిల్లో వాటర్ పోయడం మాత్రం నాకు చెప్పొద్దు మమ్మీ, నేను చెయ్యను మమ్మీ, అవి అసలు తొందరగా నిండట్లేదు మమ్మీ అని భలే అంటది అసలుకి. మా మోనుగాడు భలే బుద్ధులు చేసేది నిజంగా. నాకు ఎగ్జామ్స్ అవ్వడం వల్ల అందులో ఒకటి కొంచెం సమ్మర్ కదా, పిల్లలు కొంచెం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే రిలీఫ్గా ఉంటారు తప్పించి నాకు బరువయ్యో అలా అయితే కాదులేండి. పిల్లలు అన్నాక ఇంకా అల్లరి అవన్నీ కామనే కదా. ఒక నాలుగు రోజులు ఉంటుందేమో చికాకు, మళ్ళీ ఇంకా అదే కంటిన్యూ అయిపోతే ఇంకా నాకే అలవాటైపోయి నేనే మంచిగా అలవాటు చేసుకునేదాన్నేమో. సోనుగాడి అయితే చక్కగా హ్యాపీగా మాతో వాళ్ళ నానమ్మలతో మేము ఎటైనా తీసుకొని వెళ్తే మాతో బయటకు వస్తుంది. ఓ మోనుగాడు కూడా మొన్న వాళ్ళ పెద్ద మమ్మీ ఎగ్జిబిషన్కి తీసుకొని వెళ్ళింది, మంచిగా రైడ్ కూడా చేసింది అక్కడ ఉన్న వాటితో. సో ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అంతా చేసేసిన తర్వాత ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. సోన్ పాపకి నిన్న ఎండలో నేను ప్రాక్టికల్స్కి వెళ్ళేసి వచ్చాను కదా.
చెప్పు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
కప్కైబా సబ్స్క్రైబ్.
Sonu పాపకైతే ఇవాళ వామిటింగ్స్ అయినాయి. నిన్న నేను కాలేజ్లో అక్కడున్నాను కదా ప్రాక్టికల్స్కి, ఇంకా తనైతే చక్కగా బయట తిరిగి ఆడుకుందంట. ఎండ దెబ్బ కొట్టి వామిటింగ్స్, అసలు పెరుగన్నం తినిపిస్తే అసలు ఫుల్ వామిటింగ్స్ చేసుకుంది. అందుకే నేను ఉంటే అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే భయపడతారు. నేను లేను కదా, ఇంకా పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా ఎవరి మాట కూడా వింటారులే, కానీ నేను చెప్తే అసలు ఇంకా నేను చెప్పిందే వేదం, చేసిందే ధర్మం అన్నట్టు ఇంకా నా మాటే శాసనం అన్నమాట. సో ఇంకా నేను లేను కదా, ఇష్టారాజ్యం చేశారు. వామిటింగ్స్ అసలు మామూలుగా కాదు. ఇవాళ మొత్తం సొక్కిపోయింది సోనపప్పు అయితే. అందుకే ఇంకా ఏసి ఏసి ఉన్నా. ఇందులో నుంచి బయటకు వచ్చామనుకో నీ రెండు కాళ్ళు ఇరిసి పొయ్యిలో పెడతా అని చెప్పి తప్పకు భయపడింది. ఫోన్ ఇచ్చా, ఇంకా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేస్తా. దొండకాయ కూర చేశాను కదా, ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. సో తినాలి ఇప్పుడు. టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. మార్నింగ్ నేను తినేది ట్వెల్వ్కి ఇవాళ అయితే. పెట్టుకో, సౌండ్ తగ్గించేసుకో సోను, నీకు ఫోన్లు ఫోన్లు ఫోన్లు. సోన్ పాపకైతే చపాతీలు అయితే చేసి ఇచ్చాను. అలాగే ఎగ్ కూడా బాయిల్ చేసి ఇచ్చా, తింటుంది. సో ఫోన్ చూసుకుంటూ, ఈమెకి ఫోన్ అయితే ఉండాలి దగ్గర. ఏసీ వేసి వద్దు మమ్మీ, కరెంటు బిల్లు వచ్చింది మమ్మీ అని అంటుంది. అందుకే ఆఫ్ చేసాం. అసలు ఈ నెల కరెంటు బిల్ ఎంత వచ్చిందో తెలుసా friends? Two thousand five hundred వచ్చింది. మా సోను పాప క్యూట్గా ఉంది కదా, ఇది చూడు, హాయ్ చెప్పు.
Hi friends.
అదిలే తినదులే తినలే. చాలామంది కామెంట్ చేస్తున్నారు అక్క హెయిర్ అయితే గ్రోత్ అయింది అనేసి. సో నా హెయిర్ చాలా బారుగా ఉండేది, చాలా బాగుండేది. సో దాంతో పోల్చుకుంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా తక్కువ. అంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ హెయిర్ గ్రోత్ కూడా కొంచెం తగ్గిపోతుంది కదా. సో అందుకోసం అనేసి హెయిర్ అయితే అప్పటంత కాదు కానీ మామూలుగా పెరుగుతుంది. సో నేను ఏం యూజ్ చేస్తున్నానంటే Nile shampoo, so hair oil వచ్చేసి ఆల్మండ్. నేను ఎక్కువగా హెయిర్ ఆయిల్ రాసుకోవట్లేదు, మామూలుగా హెడ్ బాత్కి ముందే రాసుకుంటున్నాను. సో హెయిర్ అయితే చాలా పల్చగా అయిపోయింది, నిజంగా చెప్తున్నా. సో షైనీగా ఉందిలే కానీ పల్చగా అయిపోయింది. సో ఊడిపోతుంది అనేసి బెంగ పెట్టుకొని బాధపడడం కన్నా ఊడిపోయిన హెయిర్తో మంచి మంచి గిన్నెలు వస్తాయి అనేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నా. పట్టించుకోవట్లేదు, కేర్ చేయట్లేదు. సో వచ్చింది వచ్చింది, పోతుంది పోయింది.